సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్లో ఉంటే బాటిల్లో నీళ్లు తాగుతాం. బాటిల్లో ఉన్న నీళ్ళు ఒక్కసారి ఇలా పొడి పడేసినామని అంటే భూమిలోకి పడిపోతుంది, మళ్ళీ ఏరుకోలేము.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఒక్కసారి బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్
గుర్తించాలి మా పార్టీని, అది మా డిమాండ్ అనేది ఇవాళ మేము ప్రత్యేకంగా చెప్పాం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
A database is H D F C Mutual Fund carefully before investing and it's called database.
గడప దాటాకి భయపడతావేంటన్నా నువ్వు?
ఒరే ఆ మరే రామన్న సునీలేమో గానీ అసెంబ్లీకి వెళ్తే ఇప్పుడు నాకు మర్యాద ఉండదురా.
పదన్నా స్పీకర్ మనోడే.
ఆయన స్పీకర్ కాబట్టి నా భయం రా. అక్కడికి వెళ్తే నన్ను జోకర్ని చేస్తారా బాబు.
ఊరుకన్న పదన్నా, మాదిరి కూడా వచ్చింది పద.
దువ్వాడేడి ఈ మధ్యలో గ్యాప్ తీసుకున్నాడా?
శాసన మండలికి వెళ్ళాడు కదన్నా.
ఓహో, లేకపోతే వదిలేందుకుంటాడు, మీద వదులుకుంటాడు.
నువ్వు అసెంబ్లీకి వస్తే అచ్చెన్నాయుడు గారి ఆశ కూడా తీరిపోద్దన్నా.
ఏంట్రా ఆశ?
అదే అన్నా,
ఒక్క రోజైనా నేను కోరుకున్న వ్యక్తి ఇక్కడికి రావాలి, మీరు ఆ స్థానంలో ఉండాలి, నాకు ఒక గంట సమయం ఇవ్వాలి.
నేను రాను, నేను పోను, నేను పోను.
ఏ ఊకన్నా, అన్నా హాస్టల్కి వెళ్ళడానికి పిల్లోడు భయపడినట్టు అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడతావంటన్నా.
నేను పోను రా.
అదన్నా
నేను రాను రా.
ఇక్కడ మోహన్ బాబు గారు ఎక్కడ ఏం చేశారు మీరు? ఏం చేశారు మీరు? ఇక్కడ జరుగుతుందండి ఈ చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ. మోహన్ బాబు గారు ఎక్కడ ఏం చేశారు మీరు? ఏం చేశారు మీరు? ఇక్కడ జరుగుతుందండి ఈ.